అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ఘనమైన పూజింపమైన నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నారు. అందరు బాగున్నారు కదా? మీ కుటుంబాలు బాగున్నాయి కదా? ప్రతిరోజు కూడా దేవుడు రాత్రికాలం మీకు మంచి విశ్రాంతి, నెమ్మది దయచేసి నెమ్మదిగా పండుకొని ఉదయాన్నే సజీవులుగా లేచి మీరందరూ దేవుని వాగ్దానాన్ని ధ్యానించి తద్వారా దేవుని వెతుకువారుగా మీరు ఉన్నట్టయితే దేవుని ద్వారా మీ జీవితాలు, దేవుడు ప్రభు మీ జీవితాలు మేలులు చేసి మిమ్మల్ని మీ ఆనందంతో సంతోషంతో నింపాలని నేను ప్రతిరోజు కూడా నేను మనవి చేస్తున్నాను. బైబిల్ ఒక మాట ఉంది కదా, యెహోవా తాను ప్రేమించువాన్ని గద్దించినని మాట ఉంది. ఎంత అందరూ తెలిసిన మాటే కదా. నువ్వు దేవుని ప్రేమను నువ్వు పొందుకోవాలంటే యెహో దేవుడు ఇచ్చే గద్దింపునకు నువ్వు లోబడి జీవించాలి. చాలామంది గద్దింపుకు భయపడరు, దేవుని ఎదిరిస్తూ ఉంటున్నారేమో. కాబట్టి ఈరోజు దేవుని యొక్క మాట మనకు ఏంటంటే, యెహోవా బైబిల్ మాట అంటే తాను ప్రేమించని గద్దిస్తాను కాబట్టి నువ్వు దేవుని గద్దింపుము తిరస్కరింపుము, దేవుడు నిన్ను ప్రేమించి దీవిస్తాడు. ఇది అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. ప్రతిరోజు ఒక వాగ్దానం మీరు ధ్యానం చేస్తున్నారు కదా. ఈరోజు దేవుడు ప్రభువు తన పరిశుద్ధ గ్రంథంలోంచి మనకు అనుగ్రహించే దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనము, ఒకటి ముప్పై మూడు సామెతల గ్రంథము నేను చదువుతున్నాను. అందరూ కూడా మీరు బైబిల్ కలిగి ఉండి నేను చదివే మాట మీరు గమనించాల. నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును. ప్రైజ్ లార్డ్. వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా నుండును. దేవుడు ఈ మాటల్ని దీవించును గాక. ఈ చదవబడిన వాక్యంలో చాలా శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. నా ఉపదేశము అంగీకరించుట, కీడు రాకుండా, భయం లేకుండా, నెమ్మదిగా నెమ్మదిగా జీవించుట. ఇన్ని మాటలు ఈరోజు ధ్యానించాలంటే ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఈరోజు ఒక మాట మనం ధ్యానం చేద్దాం. అదే నా ఉపదేశము అంగీకరించుట సురక్షితంగా. Praise lord. ఇప్పుడు చాలా దేవుని ఉపదేశం ఏంటి తెలుసా మీకు? ఏంటి దేవుని ఉపదేశం తెలుసా? బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క వాక్యము అది దేవుని యొక్క ఉపదేశము. Praise lord. కాబట్టి చాలామంది ఉపదేశాన్ని వింటున్నారంట. వింటూ మంచిదే, వింటి వల్ల మీకు విశ్వాసం కలుగుతుంది. Praise lord. కానీ ఆ మాటలు ఏంటంటే కేవలం వినుటి వల్ల కాకుండా వినుటి వల్ల కాకుండా అనేక మంది దేవుని వాక్యాన్ని మాటల్ని వింటున్నారు. కానీ ఎంతమంది ఎంతమంది పాటిస్తున్నారు, అంగీకరిస్తున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కేవలం వినేవారు వంద మంది ఉంటే నూటికి అంగీకరించేవారు ఎంతమంది ఉంటారు? కొంతమంది. నువ్వు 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 దేవుని దృష్టిలో నువ్వు వినేవాడిగా ఉంటావా, అంగీకరించేవాడుగా ఉంటావని దేవుని వాక్యం నిన్ను నిన్ను ప్రశ్నిస్తుంది. ప్రేస్లా దేవుని బట్టి. కాబట్టి వినుటి వల్ల నువ్వు ఓకే. ఒక ఒక ఇత్తనం ఉందనుకోండి, అది ఇత్తనం భూమి మీద పడినప్పుడు, ఈ భూమి మీద పడినప్పుడు కొంచెం ఉంటుంది కదా, ఆ విత్తనం భూమి పై భాగం ఉంటుంది కాబట్టి ఏదో మొలుసుద్ది. కొన్నాళ్ళకి వేర్లు లోపలికి వెళ్ళక అది విత్తనం ఏమైంది, ఆ మొక్క సరిపోతుంది. అలాగే మనం కూడా దేవుని వాక్యాన్ని మీరు విని మీ హృదయంలో నాటుకోవాలి. ప్రేసిలాడు దేవుని వాక్యాన్ని మీ హృదయంలో నాటుకున్నప్పుడే అది మీలో ఫలిస్తుంది. దాని యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవిస్తావు, దాని యొక్క దీవెనలు నువ్వు పొందుకుంటావు. కేవలం వినేసి ఒకసారి నీకు దీవెన కలగొచ్చేమో కానీ అది అంగీకరించకుండా మీ జీవితాల్లో అద్భుత కార్యాలు కానీ ఆశ్చర్యకార్యాలు జరగాలంటే దేవుని వాక్యం నువ్వు అంగీకరించాలి. దేవుని మాటకు నువ్వు విధేయత చూపెట్టాలి. ప్రభువారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరైతే మత్తయి సువార్తలో ఏడు ఏడు ఇరవై నాలుగు ఒక మాట ఉంటున్నాడు, ఎవరైతే నా మాటను విని అంగీకరించేవాడు వాడు, ఆ మాట ఒకసారి తీస్తారా? నేను చదువుతాను, గమనించండి. ఎవరైతే ఎవరైతే నా మాట విని వాటి చొప్పున చేయువాడు ప్రతివాడును బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలినాడు. ప్రేసిలాడు. ఈ చదవబడిన వాక్యము ప్రభువైన యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగంలో ఎవరైతే నా వాక్యాన్ని విని వాటిని అంగీకరించిన వారు ఎవరైతే ఉన్నారో వాడు బండ మీద తన ఇల్లును కట్టుకోవాలంట. ప్రేసిలాడు. ఆ బండ ఎవరంటే ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యము. అపొస్తలుడైన పౌలు చెప్పాడు కదా తన పత్రికలో, ఆ బండ క్రీస్తే అని. ఆ బండ బతుకుల్ని బాగు చేసే బండ, ఆ బండ కీడు చేయదు ఆ బండ. ఎందుకంటే ఆ బండ ఇశ్రాయేలులకి అరణ్య మార్గంలో బండను మోషే కొట్టినప్పుడు తాకినప్పుడు అనేక మందికి జీవజలాలు దయచేసింది. నీళ్లు తాగి బ్రతికే దేవుని బిడ్డలారా, ఆ బండ క్రీస్తు, నువ్వు బండ అయిన క్రీస్తు మీద నీ విశ్వాస జీవితం కట్టుకుంటే ఆ పోటు ఆ పాటు బలంగా ఉంటుంది. అంటే పాటు అంటే ఏంటి? ఫౌండేషన్. ఒక ఇల్లు కట్టుకుంటున్నావు, నీ ఇల్లు కట్టుకుంటున్నావు కదా, అందరి సొంత ఇల్లు ఉన్నాయి కదా, ఉన్నాయి, దేవుడు ఇస్తాడు. అద్దెంట్లో ఉన్నవారు ఈరోజు సొంత ఇంట్లో మీరు రాబోతున్నారు. ప్రేసిలారు. నేను దేవుని యొక్క సేవకునిగా మీకు ప్రకటిస్తున్నాను. ఈరోజు బండాన్ని ఇల్లు మీద మీరు కట్టుకున్న ఆశ మీకు ఉన్నట్టయితే దేవుడు మీకు ఈరోజు అద్దెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సొంత ఇంట్లో జీవించే భాగ్యము దేవుడు దయచేస్తాడు. ప్రేసిలారు. నమ్ముతున్నావా? నమ్మితే చాలు, నువ్వు దేవుని యొక్క దీవెనలు నువ్వు పొందుకుంటావు. నమ్ము, నమ్మువానికి సమస్తమును సాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు నమ్మితే చాలు, దేవుని యొక్క దీవెనలు నువ్వు సంపూర్ణంగా చూస్తావు. సో ఎవరైతే నా మాటలు వింటే, దేవుని మాటలు విని వాటిని అంగీకరించేవాడు బండ మీద తన ఇల్లును కట్టుకునే బుద్ధిమంతుని. బుద్ధిమంతుడు ఏం చేస్తాడండి? ఆ బుద్ధిగాడు ఏం చేస్తాడు? తన ఇల్లు కానీ తన విశ్వాస జీవితం కానీ బండైన క్రీస్తు మీద కట్టుకుంటారు. కొంతమంది బుద్ధిహీనులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? ఇసుక మీద ఇల్లు కట్టుకుంటారు. ఇసుక అంటే ఏంటంటే సైతాన్ శోధనలు. ఇసుక ఇసుక దేంతంటే దాని పాటు గొప్పది కాబట్టి దాన్ని ఇల్లు కట్టుకుంటే తుఫాను రావచ్చు, వరదలు రావచ్చు, గాలిదుమ్ము రావచ్చు, వాటికి ఆ ఇల్లు ఏమైపోద్ది? కొట్టుకుపోతుంది. కాబట్టి నువ్వు బండైన నీ విశ్వాస జీవితాన్ని బండైన క్రీస్తు మీద నువ్వు కట్టుకున్నప్పుడు ఎలా అంటే దానికి దేవుని మాటలు విని అంగీకరించిన ప్రతివాడు మీ విశ్వాస జీవితాన్ని బండైన క్రీస్తు మీద మీరు కట్టుకున్నట్టయితే మీ ఇల్లు స్థిరంగా, అలాగే నీ విశ్వాస జీవితం స్థిరంగా ఉండి మీ జీవితంలో ఆటుపోట్లు కానీ, ప్రతికూల పరిస్థితులు కానీ, తుఫాన్లు కానీ, సుడులు కానీ, సుడిగుండాలు కానీ వచ్చినప్పుడు దాని పాటు గొప్పది కాబట్టి అది మీ విశ్వాస జీవితంలో అది స్థిరంగా ఉంటుంది. కాబట్టి నీవు నీ జీవితాన్ని దేవుడు సురక్షితంగా చేస్తాడు. ప్రైజ్ లార్డ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కోరిక ఏంటంటే నువ్వు సురక్షితంగా భద్రంగా జీవించాలని ప్రభు ఆశ దేవుని బిడ్డలారా. ఎందుకని నిన్ను తన రూపం తన పోలికలో ప్రభు మన చేశారు కాబట్టి నువ్వు సురక్షితంగా ప్రభు చేతుల్లో జీవించాలని ప్రభు కోరిక. నీ జీవితం ఈరోజు సురక్షితంగా నువ్వు జీవించాలని ఆశపడుతున్నావా? నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన యొక్క మాటలు, దేవుని యొక్క మా ప్రతి ఒక్క మాటను బాబా ఎవరైతే దేవుని మనందరూ సురక్షితంగా జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన మాటలన్నిటి కూడా మనకు బైబిల్లో మనకి ఇచ్చారు. కాబట్టి ఆ మాటలు విని అంగీకరించిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీ యొక్క మీ జీవితాలు ప్రభు చేతులు సురక్షితంగా ఉండి ఆనందము సంతోషంతో ఉంటాయంట. ఒక చిన్న మాట మీకు చెప్తాను, ఒక వివరణ చెప్తాను చెప్పండి. అందరికీ పిల్లలు ఉన్నారు కదా, అందరి కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు అందరూ ఉన్నారు. మీరు మీరు పార్క్ వెళ్ళారనుకోండి, పిల్లల్ని పార్కులో వదిలేస్తారు కదా. వదిలినప్పుడు అమ్మో ఆ పిల్లోడు చిన్న పిల్లలు అనుకోండి, వన్ ఇయర్గా రెండు ఇయర్ కుర్రాళ్ళు ఉన్నా కొన్ని చిన్న పిల్లలు పార్కులో వదిలేసినప్పుడు ఎక్కడ వాడు కింద పడతామని చెప్పేసి మనం ఏం చేస్తాం, చేయి పట్టుకుని తీసుకెళ్తా తీసుకెళ్తా ఉంటాం పార్కులో. ఎందుకంటే తన యొక్క పిల్లోడు సురక్షితంగా దెబ్బలు తగలకుండా ఉండాలని చెప్పేసి మనం పిల్లోని ఎంత మనం సుర సురక్షితం మీ పిల్లల్ని మనం కాపాడుకుంటాం. పిల్లలు కాబట్టి మీ కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, మన తల్లిదండ్రులకే మన పిల్లల మీద అంత భద్రత కలిగి ఉన్నప్పుడు సురక్షితంగా ఉంచాలి మన కోరిక ఉంటుంది కదా, ఉండాలి, అది మన బాధ్యత. కాబట్టి పిల్లల్ని సురక్షితంగా ఉంచే బాధ్యత మన అందరిది. కాబట్టి అంతకంటే ఎక్కువగా నిన్ను నన్ను తన రూపము తన పోలికలో చేసుకున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మన పట్ల ఆయన ఎంత ఆయన బాధ్యత కలిగి ఉన్నాడంటే, మీరు నా మాటలు వినండి, వాటిని అంగీకరించండి. అంగీకరించినట్టయితే మీరు నా జీ నా యొక్క మీ విశ్వాస జీవితం బండైన క్రీస్తు మీద కట్టుకుని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు, అయ్యా ఇప్పుడు దాకా నేను వినేవాడుగా ఉన్నానయ్యా, కానీ ఈ రోజు నుంచి నన్ను ప్రభా నీ వాక్యాన్ని అంగీకరించేవానిగా ప్రభా నన్ను చేయమని మీరు ప్రభుని మీ ప్రభు సన్నిధి మీరు అడిగినట్టయితే దేవుని చేతిలో నీ జీవితం సురక్షితంగా ఉండి నీ నీ చేతిలో దేవుని మాటలు అంగీకరించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా బండ మీద క్రీస్తుని బండ మీద మీ విశ్వాస జీవితాన్ని దేవుడు విశ్వాస జీవితాన్ని బండైన క్రీస్తు మీద కట్టుకున్నట్టయితే దేవుడు నీ జీవితాన్ని బండ మీ జీవితాన్ని ప్రభు చేతిలో సురక్షితంగా ఉండి మీ జీవితాల్లో ఎటువంటి కీడు రాకుండా, ఎందుకంటే కీడు రాకుండా దేవుడు తొలగిస్తాడు. బండైన క్రీస్తు మీద మీ విశ్వాస జీవితం కట్టుకున్నట్టయితే మీ జీవితం సురక్షితంగా ఉండటమే కాకుండా మీ జీవితానికి దేవుడు కీడులన్నీ తొలగించేసి మీ చుట్టూ దేవుని కంచె వేసి మీ కీడులను తొలగించి దేవుడు మీ జీవితాన్ని సురక్షితంగా నివసింప చేయును కాక. ఈరోజు నువ్వు దేవుని చేతిలో సురక్షితంగా ఉండాలని ఆశపడుతున్నావా? దేవుని మాటలను విను, దేవుని మాటలను అంగీకరించు. ముఖ్యంగా అంగీకరించి ప్రతి ఒక్క వారికి కూడా, ప్రతి ఒక్క వానికి దేవుని బిడ్డకు కూడా మీ జీవితము ప్రభు చేతిలో సురక్షితంగా ఉండి మీకు కీడులు రాకుండా దేవుని మిమ్మల్ని కాపాడును గాక. ఈ వాగ్దానం ప్రతి ఒక్క దేవుని బిడ్డల జీవితాలు నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all.
చిన్న ఏదో ఒక చిన్న పాట పల్లవి పాత పాట పాడతాను. ఈరోజు మార్నింగ్ ఏడు గంటలకి ఒక చిన్న రీల్ మీ గురించి అంత చేస్తున్నాను. ఎందుకంటే మీకు అన్ని అనుదినం మీకు జీవాహారం కావాలి కదా. నేను పాడే ప్రతి ఒక్క పాట కూడా అవి దేవుని మాటలే, బైబిల్లోని ప్రతి ఒక్క మాటలే నేను పాటల ద్వారా దేవుడు మీ అందరికీ వినిపిస్తున్నాడు. కాబట్టి ఆ రీల్ షార్ట్ రీల్స్ అన్ని చూసి అనేక మందికి షేర్ చేయండి. మీ వాక్యాన్ని మీలో ఉంచుకోకండి, దేవుని వాక్యాన్ని అనేక మంది బిడ్డలకు వెదజల్లే వారుగా మీరు ఉండాలి అని పోపేట మనం చేస్తున్నాను. పాపీరావం పాపము విడచి పరిశుద్ధులం విందుల చేరం, పాపీరావం పాపము విడచి పరిశుద్ధులం విందుల చేరం, పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా, పాతాళంబే వరి అంతం, పాతాళంబే వరి అంతం, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శిలవలెను, పౌలు వలెను శిలవలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి. ఉదేవ ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి బాబా స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బాబా దేవుని వాగ్దానం ద్వారా బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఎవరైతే బాబా నా ఉపదేశం విని వాటిని అంగీకరించి వాడు బండ మీద తన ఇల్లు కొట్టిన తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుడుగా చేస్తామని బాబా ఇచ్చిన వాగ్దానం బాబా మేము నమ్ముతున్నాయి బాబా నాయన. ఈ వాగ్దానం బాబా బిడ్డలందరి జీవితాలు బాబా నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో బాబా ఎంతమంది అయితే బిడ్డ అనేక మంది బిడ్డలు బాబా ఏ ఏ ప్రాంతాల నుంచి బాబా, ఏ ఏ దేశాల నుంచి బాబా అయా వాగ్దానాలు వింటున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా నాయన, అయ్యా నీ చేతులు బాబా బిడ్డల జీవితాలు బాబా నాయన సురక్షితంగా ఉండే బాబా బిడ్డలకి అయ్యా అటువంటి భాగ్యాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఇంకా నాయన లోక సంబంధంగా జీవించి బాబు నాయన దీవెనలు కోల్పోయిన బిడ్డలు బాబు నాయన నీవు నాయన నీ చేతులు బాబా అయ్యా బిడ్డలు బాబా అయ్యా నీ చేతులు వాడబట్టని బాబా ఆశపడుతున్నావు. లైవ్లో ఎంతమంది బిడ్డలు బాబా అయ్యా నీ మాటలు అంగీకరించే బిడ్డలుగా బాబా బిడ్డను బాబా తీర్చిదిద్ది బాబు నాయన బిడ్డలందరి జీవితాలు బాబా నీ చేతులు బాబా సురక్షితంగా ఉండేలాగన, అయా భద్రంగా ఉండేలాగన బిడ్డలకు నాయన అయా వాళ్ళకి తలంపుల్ని దీవెనగా మార్చి బాబా నీ చేతుల్లో సురక్షితంగా జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో కొంతమంది బిడ్డలు అనారోగ్యంతో ఉన్న బిడ్డలను పాప నాయన యేసు నామములో పాప నీ గాయపడిన హస్తాలు పాప బిడ్డలను తాకి పాప నాయన అయా మంచి ఆరోగ్యం దయచేసి సంపూర్ణ స్వస్థత బిడ్డలు దయచేసి పాప నాయన నీ నామ సాక్షి బిడ్డలకు జీవించకు సహాయం చేయండి యేసయ్య. బిడ్డలు పాప ఈరోజు ఉదయకాలంలో పాప నాయన బస్సుల్లో, కారుల్లో పాప, బైకుల్లో పాప నాయన, విమానాల్లో పాప ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు పాప నాయన నీవు తోడుగా ఉండి పాప నాయన నీ దయగల హస్తాన్ని పాప బిడ్డల చుట్టూ కంచి ఉంచి కాపాడు పాప నాయన. బిడ్డల పాప వాళ్ళు గమ్యస్థానానికి చేర్చండి పాప, పనుల్లో మీరు తోడుగా ఉండి సహాయం బాబా. ఈరోజు నాయన అయ్యా గొప్ప శంకుస్థాపనలు కావచ్చు బాబా, గొప్ప పనులు కావచ్చు బాబా, వాళ్ళ ఉద్యోగాలు బాబా, కొత్త ఉద్యోగాలు బాబా, కొత్త బిజినెస్లు బాబా నాయన, అయ్యా కొత్త ఇల్లు కట్టుకోవడం పనులు బాబా, ఆరంభించే ప్రతి ఒక్క పనిలో బాబా నాయన, చేస్తున్న ప్రతి ఒక్క పనిలో పాప నాయన నువ్వు మెండేళ్ళని దీవెన చేసి బాబా వాళ్ళ యొక్క ప్రతి ఒక్క పనిని పాప దీవెనలుగా మార్చి బాబా గొప్ప జయని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలాగే తండ్రి బాబా చదువుకుంటున్న బిడ్డలకు పాప నాయన అయ్యా మంచి జ్ఞానాన్ని తెలివిని దయచేసి ఉన్నతమైన స్థానంలో బిడ్డలు జీవించడానికి సహాయం చేయండి యేసయ్య. మంచి చదువుకుంటున్న బిడ్డలకు బాబా నీ జ్ఞానం నీ తెలుసు నింపి బాబా మంచి భవిష్యత్తుని దయాన్ని మంచి భవిష్యత్తుని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలాగే మ్యారేజ్ సంబంధం ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకు బాబు నాయన మంచి జీవిత భాగస్వామ్యం దయచేసి బాబా వాళ్ళ కుటుంబంతో జీవించే భాగ్యం, పిల్లలతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి విధానికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ఈరోజు ఉన్న వాగ్దానాన్ని మీరు ఉంచుకోక మీరు ఆయనని చెప్పి అనేక మందికి షేర్ చేయండి లింక్ని. అనేక మంది బిడ్డ ఇంకా ప్రభు రాకడ ప్రభు రాకడ సమీపంగా ఉన్నదని మాట ఉంది కదా, కాబట్టి సమీపంగా ఉన్నది ప్రభు రాకడ. కాబట్టి అనేక మంది రక్షణ మార్గంలోకి వచ్చి దేవుని యొక్క దీవెన స్పష్టంగా చూసి పరలోక రాజ్య వారసులుగా జీవించాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఇప్పుడు ఈ రీల్ వినపడుతుంది కాబట్టి, వస్తుంది కాబట్టి, మీకు సెవెన్ ఓ క్లాక్ ఉంది కాబట్టి ఆ రీల్ వినండి. ఆత్మ మీరు బలం పొందుకుని అనేక మందికి మీరు ఆ లింక్ని షేర్ చేయండి. దేవుడు మీ జీవితాల్లో ఆశ్చర్య అద్భుతకాలం చేయను గాక. God bless you. Will meet tomorrow morning six thirty. Be blessed, be happy, be happy each and every day. That is the God will. దేవుని చిత్తం అంటే అదే. ప్రతిరోజు కూడా మీరు ఆనందం సంతోషంతో జీవించాలని దేవుని యొక్క కోరిక. కాబట్టి మీ యొక్క దేవుని యొక్క సంకల్పాన్ని మీరు పాటించండి. తద్వారా దేవుని దగ్గర మెండు మెండైన దీవెనలు మీరు పొందుకుంటారు. We meet will meet tomorrow morning six thirty. God bless you all.